హాయ్ వ్యూయర్స్, టైటిల్ చూసి షాక్ అయ్యారని అనుకుంటున్నాను. ఎస్, మీరు కనుక ఇది తెలుసుకోకపోతే మీ డబ్బులు ఎలా పోతాయనేది మనమే చెప్పలేము. ఎందుకంటే ముఖ్యంగా పెట్టుబడులకు సంబంధించి, అంటే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ప్రజలందరూ ఎక్కువగా ఇటు గోల్డ్ మీద కానీ, స్టాక్ మార్కెట్స్లో కానీ, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, వీటన్నిటి మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కనుక ఈ స్టాక్ మార్కెట్కి సంబంధించి ఈ విషయం మీకు తెలియకపోతే వచ్చే రోజుల్లో మీ జేబులు గుల్లవడం ఖాయం. ఎందుకంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి మన కరోనా సమయంలో ఎక్కడ ఉద్యోగాలు లేవు, వ్యాపారాలన్నీ మూతపడ్డాయి. ఇప్పుడు రేపు ఒకటో తారీఖు నుంచి కూడా అన్లాక్ ఫోర్ పాయింట్ ఓ తీస్తున్నారు. అయినా సరే భారతదేశంలో ఆర్థిక ప్రగతి అనేది ఎక్కడ కనిపించడం లేదు. ప్రస్తుతానికి ఆర్థిక స్థితి చాలా డౌన్లో ఉంది. కానీ స్టాక్ మార్కెట్ మాత్రం బాగా పెరుగుతూ వెళ్తుంది. ఎందుకు పెరుగుతూ వెళ్తుంది? అసలు దేశంలో వృద్ధి లేదు కదా, స్టాక్ మార్కెట్ ఒకటే ఎందుకు వెళ్తుంది? అసలు నిజమైన పెరుగుదల లేక బూస్టింగ్ అనేది అందరికీ అనుమానమే. ఎస్, దీనికి సంబంధించి అనుమానాలన్నీ కూడా ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ తీర్చేశారు. దీనికి సంబంధించి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పారు. ఇటీవల కాలంలో చూసుకుంటే స్టాక్ మార్కెట్లో ముఖ్యంగా ఆల్రెడీ ఉన్నటువంటి మేజర్స్ ఇది కంపెనీస్ కాకుండా వాటి షేర్లు కాకుండా ఈ మధ్యన ఈ కరోనా సమయంలో ముఖ్యంగా పెరిగినవి ఏంటంటే పెట్రోలియంకి సంబంధించి కంపెనీ షేర్లు, అలాగే గోల్డ్ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కంపెనీ షేర్లు, అలాగే ముఖ్యంగా ఫార్మస్యూటికల్ షేర్స్, ఫార్మాస్యూటికల్కి సంబంధించి అలాగే హాస్పిటల్కి సంబంధించి షేర్లు పెరగడం అనేది జరిగింది. ఇవి పెరుగుతూనే ఉన్నాయి. ఇవి కాకుండా ఇతరత్రా ఉన్నటువంటి కొన్ని షేర్ మార్క్ కొన్ని షేర్ల కంపెనీలో కూడా పెరుగుతూ ఉన్నాయి. అయితే దీంట్లో ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా పెరుగుతున్నటువంటి ఈ స్టాక్ మార్కెట్ పాయింట్ని ఎప్పటికైనా సరే దీనికి కరెక్షన్ అనేది తప్పదు, కరెక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది దీనికని చెప్పి చెప్తున్నారు. అయితే ఈ దిద్దుబాటు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అనేది ప్రస్తుతానికి చెప్పలేమని కూడా ఆయన చెప్తున్నారు. అయితే కరెక్షన్ అయితే గ్యారంటీ అని చెప్తున్నారు R B I governor Shaktikanta Das. So ఈ కరెక్షన్ అంటూ వచ్చింది అంటే కనుక దాదాపుగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా లాసెస్ ఫేస్ చేయాల్సిందే అని కూడా చెప్తున్నారు. అలాగే అంతర్జాతీయంగా నిధుల లభ్యత బాగా పెరగడం, ఈ కరోనా టైంలో ఇంటర్నేషనల్ నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్స్ అనేవి దొరకడం, వాటిని తీసుకొచ్చి ఇక్కడ కంపెనీలు షేర్ మార్కెట్లో గోల్డ్ మీద ఇతరత్ర వాటిల్లో పెట్టడం జరుగుతూ వస్తుంది. అలాగే కంపెనీ ఎదుగుదలకు ఆ కంపెనీకి అన్నిటికంటే ముఖ్యం ఈ ఎదుగుదల కావచ్చు, కానీ మార్కెట్ పతనంతో మా మన దైనందిన మార్కెట్ ఏదైతే ఉందో రెగ్యులర్ మార్కెట్, ఆ మార్కెట్ పతనంతో ఆర్థిక వ్యవస్థ మాత్రం ఖచ్చితంగా దెబ్బతింది. మళ్ళీ ఇది కనుక గాడిలో పడితే తప్ప షేర్ మార్కెట్లో ఈ ఫ్లక్చుయేషన్స్ అనేవి తప్పవు.
అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పటి నుంచి ఈ ఇన్వెస్ట్మెంట్స్ మీద కావచ్చు, షేర్ మార్కెట్కి సంబంధించి, అలాగే గోల్డ్కి సంబంధించి భారీ స్థాయిలో ఇన్వెస్ట్ చేసి వెంటనే ప్రాఫిట్స్ తీసుకోవాలి అని ఆలోచించే వాళ్ళకి మేబీ షార్ట్ టైంలో ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. కానీ పర్వాలేదు, ఇంకొక నాలుగైదు నెలలు ఎక్స్టెండ్ చేద్దాం, వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ దాకా చూసుకుందాం అన్నటువంటి విషయం ఎవరైనా చెప్తే కనుక దాని పరంగా ఆలోచించుకుని మరీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టండి, లేదంటే దెబ్బ పడే అవకాశం ఉంది అని కూడా శక్తికాంత్ దాస్ తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బిలియనీర్స్ అందరూ కూడా ఇప్పుడు స్టార్టప్స్ అని ఇంకోటి అని చెప్పి పెట్టడానికి వస్తున్నారు. అయితే కొంతమంది వీటిని ఇన్వెస్ట్మెంట్స్ కింద కన్వర్ట్ చేసుకుంటూ ఇన్వెస్ట్మెంట్స్లో షేర్ మార్కెట్లో పెట్టడాలు ఇవన్నీ చేస్తున్నారు ప్రతి కంపెనీలో కూడా. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇటీవల రిలయన్స్లో అనేక పెద్ద కంపెనీలు ఇన్వెస్ట్మెంట్లు పెట్టాయి. రిలయన్స్ పూర్తిగా రుణ రహిత కంపెనీ కింద మారిపోయింది. సో దాని షేర్ వాల్యూ అనేది అమాంతం పెరిగింది. అంటే ఫేస్బుక్ షేర్ వాల్యూ పెరిగింది, మిగతా కంపెనీలు ఏవైతే వచ్చాయో అవి కూడా పెరిగాయి. ఇప్పుడు అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ దిగ్గజం ఆరామ్కో, సౌదీ అరేబియన్ కంపెనీ, అది కూడా రిలయన్స్లో పెట్టుబడులు పెట్టాలి అన్నటువంటి ఆలోచనలు ఉందని తెలిసింది. ఇదే జరిగితే కనుక ఆ షేర్ వాల్యూ అనేది ఇంకా పెరుగుతూ పోతుంది. సో ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు అనేవి ఒకేసారి ఫ్లో అవ్వడంతో ఈ స్టాక్ మార్కెట్లో మనకి ఇండెక్స్ అనేది అప్పటికి ఎప్పటి నుంచి హై అవుతూనే ఉంది. బట్ ఈ ఇండెక్స్లో ఖచ్చితంగా కరెక్షన్ ఉంటుంది. రేపు పొద్దున్న మొత్తం అంతా మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఏ రకంగా సమాజం ఉంటుంది, ఏ రకంగా ఇన్వెస్టర్లు ఆలోచిస్తారు, రిటర్న్స్కే ఆలోచిస్తారా అంటే కనుక చెప్పలేము. ఇది కంపెనీలను బట్టి ఆధారపడి ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అలాగే కరోనా వ్యాక్సినేషన్లో పాల్పంచుకుంటున్నటువంటి కంపెనీలు, ఫార్మస్యూటికల్ కంపెనీలకు సంబంధించిన షేర్లు కూడా బాగా పెరగడం జరిగింది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ ఫార్మాస్యూటిక్స్లో కూడా పెడుతున్నారు కాబట్టి అక్కడ కూడా పెరగడం జరిగింది. ఒక్కసారి ఈ పాండమిక్ అనేది క్లియర్ అయిపోతే అందులో ఉన్నంత ఎక్కువ గ్రోత్ ఉండకపోవచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, అలాగే బంగారం మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కూడా, ముఖ్యంగా బంగారానికి సంబంధించి తీసుకుంటే గత పది పదిహేను రోజుల్లోనే ఒకరోజు పెరగడం, ఒకరోజు తగ్గడం చేస్తూ ఇప్పటికే ఐదు వేల రూపాయలకు పైగా బంగారం తగ్గి దాదాపు యాభై యాభై రెండు వేల దగ్గర ఆగింది ప్రస్తుతానికి అన్నటువంటి వార్తలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల వచ్చే రోజుల్లో మరింతగా బంగారం ధరలు తగ్గేటువంటి అవకాశం ఉంది అని చెప్పి బులియన్ మార్కెట్ నిపుణులు కూడా చెప్తున్నారు. సో ఇవి దృష్టిలో పెట్టుకుని మీరు ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసుకోండి. అలాగే స్టాక్ మార్కెట్ ఇండెక్సింగ్ కరెక్షన్ అనేది ఉంటుందని కూడా చెప్తున్నారు కాబట్టి ఎందులో స్టాక్స్ కొంటున్నారు, ఎలా కొంటున్నారు, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది చెక్ చేసుకోండి. రేపన్న రోజు కనుక ఇండెక్స్ ఇండెక్స్ ఒక్కసారి కరెక్షన్ అయ్యింది అంటే ఖచ్చితంగా ఈ హై గ్రోత్ రేట్ అనేది తగ్గుతూ వస్తుంది, లాస్ కూడా పెరుగుతుంది.